హాయ్ ఫ్రెండ్స్, సజ్జ సంకటిని తయారు చేసే విధానం చూడండి. ముందుగా సజ్జల్ని శుభ్రం చేసుకోండి. ఈ విధంగా చాట్ల తీసుకొని శుభ్రం చేసుకోండి. ఒక గ్లాసు సజ్జల్ని తీసుకొని కనుక ఈ విధంగా శుభ్రం చేసుకొని రెడీ చేసుకోవాలి. తర్వాత గ్లాసు సజ్జల్ని తీసుకొని మనం నాలుగు గ్లాసుల వాటర్ని అయితే తీసుకోవాలి. మేమైతే అదే విధంగా తీసుకుంటాం, కొంచెం గట్టిగా అవుతుంది. ఈ విధంగా తీసుకొని ఆ గ్లా నానబెట్టిన సజ్జల్ని మిక్సీలో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. మిక్సీ పట్టుకున్న తర్వాత ఆ పిండిని మరుగుతున్నటువంటి ఈ ఎసరులో ఏదైతుందో ఆ నాలుగు గ్లాసుల వాటర్లో ఉన్నటువంటి ఎసరుని ఎసరులో మరుగుతున్న నీటిలో మనం సజ్జ పిండి వేయాలి. వేసిన తర్వాత కలుపుతూ ఉండాలి, ఎందుకంటే గడ్డ కట్టకుండా. ఈ విధంగా కలుపుతూ ఉండండి ఫ్రెండ్స్. కలుపుతూ ఉంటే మంచిగా కరుగుతూ ఉంటుంది, గడ్డలు లేకుండా. తర్వాత తగినంత ఉప్పు కూడా వేసుకోవచ్చు. తగినంత మీరు ఎంత అయితే తీసుకుంటారో అంతవరకు ఉప్పు వేసుకోవచ్చు. ఈ విధంగా వేసిన పిండిలో మనం కలుపు కలుపుతూ ఉండాలి. కలపకపోతే ఏమవుతుందంటే ఫ్రెండ్స్, ముద్ద ముద్దగా అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా సజ్జ సంకటి రెడీ అవుతుంది. ఇందులో మీరు చికెన్ కానీ పచ్చడి కానీ, మేమైతే వంకాయ కూర, చికెను, మామిడికాయ పచ్చడి కూడా తీసుకున్నాం ఫ్రెండ్స్. Thank.